హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ vlog అయితే గురువారం ఉదయం నుంచి తీస్తున్నానండి. ఎప్పటిలాగానే మా ఆయనకైతే ఉదయాన్నే కాఫీ అయితే కల్పించేస్తున్నాను. నేను లేచిన వెంటనే మొదటగా చేసే పని మా ఆయనకి కొంచెం కాఫీ కల్పించేయడం అనమాట. అది ఇచ్చేసామంటే ఆయన రెడీ అవ్వడానికి టైం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మధ్యాహ్నంగా రైస్ చేద్దాం కదా అని చెప్పేసి నేను మా ఆయనకి మాత్రమే ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. నేను ఇండస్ వ్యాలీ కుక్కర్ తీసుకున్నాను అనమాట, స్టీల్ కుక్కర్. దాంట్లోనే ఒక గ్లాస్ కడిగి పెడుతున్నాను. ఇది వచ్చేసి అరకిలో రైస్ పడుతుంది అనమాట. ఇప్పుడు అరకిలో రైస్ కడిగి పెడుతున్నానండి. చాలామంది నన్ను అక్క కుక్కర్లో రైస్ ఎలా చేయాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నేను డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను, కాకపోతే అడుగుతూ ఉంటారనమాట. నేనైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళైతే వేస్తానండి. ఈ మధ్యన కరెంట్ కుక్కర్లో చేస్తున్నాను కానీ అది సరిగ్గా కుదరడం లేదనమాట. బాగా 2-3 సార్లు కడిగేసిన తర్వాత 1కి 2 నీళ్ళు వేస్తాను. వేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలైనా నేను నానబెడతాను అనమాట. లేదు నానబెట్టే టైం లేదంటే కనుక నేరుగా స్టవ్లో పెట్టేస్తాను. స్టవ్లో పెట్టేసి తక్కువ మంటలో పెడతాను అనమాట. ఒక 5 నిమిషాలు పెట్టి తర్వాత మీడియం మంటలోకి అయితే మార్చేస్తాను. ఇటువంటి 3 లీటర్స్ కుక్కర్ అయితే కనుక, కొంచెం పెద్ద కుక్కర్ అయితే కనుక ఎక్కువ మంటలో పెడతానండి. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏంటని చెప్పేసి ఆలోచించాలి. పిండి ఉంది, కాకపోతే ఉప్మా చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను అనమాట. రాత్రి అయితే కొంచెం అన్నం ఉండిపోయిందని చెప్పేసి మా పాప నీళ్ళు పోసి పెట్టేమన్నాను. నీళ్ళు పోసి పెట్టేసింది. ఇంక నేనైతే కొంచెం అన్నం తినేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. మధ్యాహ్నం కూర్చుని తిందామని చెప్పి అనుకున్నాను, కానీ కూర్చుని తినేంత తీరికైతే పొద్దున్నే అయితే ఉండడం లేదనమాట. వంట అయిపోయిన తర్వాత ఒక 11 ఆ టైంకి అయితే తినగలుగుతున్నాను, కానీ ఉదయాన్న తినడం అయితే కుదరడం లేదు. దానివల్లే నాకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వచ్చేస్తున్నట్లుంది. ఇంక సరే కొంచెం గ్లాసులో అయినా పోసుకు తాగేయచ్చు అని చెప్పేసి నేను అన్నం అయితే కొంచెం మెత్తగా చేసి పెరుగు అయితే కలుపుతున్నానండి. నేను పొద్దున్నే తిందామని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే ఏంటంటే అస్సలు కుదరడం లేదు పొద్దున్న తినడం అనేది. నాకు గ్యాస్ట్రిక్ కూడా బాగా ఫామ్ అయిపోయింది. దానివల్ల ఇప్పుడు నైట్ అంతా తినకుండా ఉంటానా, పొద్దున్న వంటలన్నీ చేసి అన్నీ ఎత్తిపెట్టి క్లీన్ చేసేటప్పటికి 11 అయిపోద్ది. అప్పుడు కొంచెం అన్నం తినేస్తున్నాను అనమాట. మళ్ళీ తర్వాత మధ్యాహ్నం భోంచేయను. ఇలా చేయడం వల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ఎక్కువగా ఫామ్ అయిపోయింది. మార్చాలని చెప్పి అనుకుంటున్నాను టైమింగ్స్, కానీ కుదరడం లేదనమాట. ఇంకా కూరగాయలు తీసుకొద్దామని పక్క షాప్కి వెళ్ళాను. ఇంకా చాలామంది జనం అనమాట. సరే లేట్ అయిపోతూనే ఉంది. సరే అక్కడ బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు కొంచెం ఉల్లిపాయలు అది తీసుకొచ్చేసాను. ఈ డబ్బా వచ్చేసి అక్కడే కొనుక్కొచ్చాను అనమాట. ఎప్పుడు డబ్బాలు ఖాళీ అయిపోతే కనుక నేను అడుగుతాను ఎంత అని చెప్పేసి 20 రూపాయలు తీసుకుంటాడు. ఇప్పటి వరకు నేను ఒక 10 పైన డబ్బాలు అయితే కొన్నానండి. దీంట్లో వచ్చేసి ముఖ్యంగా నేను కేక్కి ఉపయోగించే పదార్థాలు పెడతాను. ఇంకా అవి ఉంటాయి కదా! కేక్ ఉపయోగించే టూల్స్ పెడతాననమాట. ఏదైనా ఓపెన్ ప్యాకెట్స్ ఉంటే కనుక అందులో పెట్టేస్తాను. రూ. 20కి అంత రాదు కదా! వాళ్ళు ఎందుకిస్తారంటే బయట వేస్తే గనక బయట ఒక బండొస్తుంది కదా! వాళ్ళొచ్చి వెయిట్ ప్రకారం తీసుకెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళకి ఈ డబ్బా అమ్మితే రూ. 5 కూడా రాదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు అడిగినా ఖాళీగా ఉంటే ఇచ్చేస్తాడు. నేను ఒక రూ. 20 చేతిలో పెట్టి డబ్బా అయితే తీసుకొచ్చేస్తాను. ఇంకా బెండకాయలు తీసుకొచ్చినప్పుడు జనం ఎక్కువున్నారని చెప్పాను కదా! ముదురు బెండకాయలు 3 తీసుకొచ్చాననమాట. అందుకని చెప్పి మా పాపను మళ్ళీ నేను లెగ్గొట్టి కొంచెం బెండకాయలు మార్చమ్మా అంటేను, ఆ ముదురు బెండకాయలు అంత వెయిట్ ఉన్నాయంటే దానికి మళ్ళీ బెండకాయలైతే తను పట్టుకొచ్చింది. నేను ఎప్పటిలాగానే సాల్ట్ తీసుకొద్దామని సాల్ట్ మర్చిపోయాను, రవ్వ మర్చిపోయాననమాట. తను తెమ్మంటే తను తీసుకొచ్చి ఇచ్చింది. ఇంక పిండుంది గానీ ఉప్మా చేద్దామని చెప్పేసి నేను ఉప్మా అయితే చేస్తున్నాను. ఒక పక్కన మజ్జిగన్నం కలిపాను కదా! ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. బెండకాయలవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు నేను పెద్దగా వంట ఏం చేయడం లేదనమాట. బెండకాయ ఇగురు, చారు పెడుతున్నాను, ఉప్మా చేస్తున్నాను అంతే. మధ్యాహ్నం పిల్లలు ఏదైనా తింటానంటే గనుక మధ్యాహ్నంగా చేస్తాను నేను. ఇంకా బెండకాయ ఇగురైతే చేస్తూ ఉంటాను చూడండి. ఈరోజైతే నేను ఒక విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! యూట్యూబ్ నుంచి నాకొక మంచి అవకాశం వచ్చిందని చెప్పేసి, మనల్ని మళ్ళీ గూగుల్ మీటప్‌కి రమ్మని చెప్పేసి మెయిల్ అయితే పంపించారండి. ఈ నెల ఫస్ట్‌లోనే మనకి మెయిల్ పంపించారు. వస్తారా అని చెప్పేసి అడిగారు. సరే చూద్దామని చెప్పేసి మా అబ్బాయి కూడా పెట్టాడనమాట. అయితే కన్ఫర్మ్ చేసి మనల్ని రమ్మని అయితే చెప్పారనమాట. ఈసారి గూగుల్ మీటింగ్ వచ్చేసి బెంగుళూరులో పెట్టారండి. వెళ్దామని చెప్పి ముందు ఆశపడ్డాను. కాకపోతే మళ్ళీ ఆలోచించాననమాట. ఏంటంటే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. వీడియోస్ వెళ్ళడం లేదు. ఈ మాత్రం దానికి నేను వెళ్ళి ఏం చేయాలి? నేనేం సాధించానని చెప్పేసి నేను వెళ్ళి ఏం చేయాలని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ చాలా హ్యాపీ హ్యాపీ అయ్యాననమాట. ఫస్ట్ ఫస్ట్ నేను మీటప్‌కి నాకు మెయిల్ వచ్చినప్పుడు ఇంతమంది జనంలో మనల్ని గుర్తించి మనల్ని పిలిచారని చెప్పేసి చాలా హ్యాపీగా హైదరాబాద్ వెళ్ళి నేను మీటింగ్ అయితే అటెండ్ అయ్యి వచ్చాను. మళ్ళీ వాళ్ళు నన్ను పిలవడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలేమో వెళ్దాం, వెళ్దాం అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. నేనేమో నేనేం సాధించానని చెప్పేసి అక్కడికి వెళ్ళాలని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళాలంటే ఎలా లేదన్నా పిల్లలందరినీ తీసుకుని వెళ్ళాలంటే గనక అట్‌లీస్ట్ 10,000 అయినా అవుతుందనమాట. 10,000 ఖర్చు పెట్టుకుని వెళ్ళాలి. అంతేకాకుండా అంత కష్టపడి వెళ్ళానని చెప్పేసి ఒక వీడియో తీసి పోస్ట్ చేసినా ఎవరు చూడరు. నేనింకా ఏమీ సాధించలేదు యూట్యూబ్‌లోను. ఓన్లీ ఏంటంటే ఒక 1,00,000 సబ్‌స్క్రైబర్స్ సాధించాను అంతే. అంతకు మించి ఏం లేదనమాట అని చెప్పేసి నేనేమో వద్దులే అని చెప్పి నేను ఒక పక్కన అంటున్నాననమాట. మా పిల్లలు ఏం చెప్తున్నారంటే, ఇంత పెద్ద యూట్యూబ్ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసుకొని పంపిస్తున్నారు. ఆ కొంతమందిలో మీ పేరు ఉంది కాబట్టి మీరు వెళ్ళాలి. ఇప్పుడు చాలామందికి మెయిల్స్ రావన్నమాట. ఇప్పుడు నాకు మెయిల్ వచ్చిందనుకోండి, ఆ మెయిల్ నేను ఎవరికైనా ఫార్వర్డ్ చేశానంటే కనుక వాళ్ళు అలా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నాకైతే స్వయంగా వాళ్ళే పంపించారు. ఫస్ట్ వాళ్ళే పంపించారు, ఇప్పుడు వాళ్ళే పంపించారు. అందుకని చెప్పి మా పిల్లలు ఏం చెప్తున్నారంటే, వెళ్ళండి మమ్మీ, వెళ్తేనేగా మీకు తెలుస్తుందని చెప్పి మా పిల్లలు చెప్తూ ఉన్నారనమాట. అంతేకాకుండా బయటకు వెళ్ళొచ్చిన తర్వాతే నాకు బయట ప్రపంచం ఏంటని తెలిసింది. నేను ఫస్ట్ మీటప్కి వెళ్ళినప్పుడే నాకు యూట్యూబ్ అంటే ఇలా ఉంటుందా, ప్రమోషన్స్ అంటే ఇలా చెయ్యాలా, మనం ఎక్కడెక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, బ్యాడ్ కమెంట్స్ వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని చెప్పేసి చాలా మనకి అక్కడ టిప్స్ అయితే ఇచ్చారనమాట. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను చాలా వరకు మారానని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు కాబట్టి మీరు కూడా అనుకుంటున్నారని చెప్పి అనుకుంటున్నాను. మీకు అలా నాలో ఏదైనా మార్పు కనిపిస్తే కనుక కమెంట్లో నాకు చెప్పండి. నాకేమో వెళ్ళాలని లేదు, మా ఆయన వచ్చేది సరిపోని మన ఇద్దరమని వెళ్ళొచ్చేద్దాం రా, వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దని చెప్పేసి మా ఆయన అంటున్నారనమాట. ఏం చేయాలని చెప్పేసి నేను ఆలోచనలో అయితే ఉన్నాను. మీటింగ్ అయితే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే ఉంది. టైం అనేది చెప్తానండి నెక్స్ట్ వీడియోలోను. ఏం చేయాలో అర్థం కావడం లేదనమాట. ఇప్పుడు కూడా వ్లాగ్ వేయడానికి ఇంట్రెస్ట్ లేదు నాకు అసలు. కాకపోతే చాలామంది మెసేజ్ పెడుతున్నారు, అక్క మీ వ్లాగ్ మిస్ అవుతున్నాం అక్క అని చెప్పేసి. నేను వ్లాగ్ తీస్తున్నా దాన్ని ఎడిటింగ్ చేయడానికి చాలా సమయం అయిపోతుందనమాట. దానివల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా నేను తీసుకుంటున్నాను. అంటే షోల్డర్ పెయిన్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, ఎక్కువగా మాట్లాడడం వల్ల గొంతుకు నొప్పి కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే కొంతమందికి తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది ఆ ప్రాబ్లం ఏంటనేది. అంతేకాకుండా నేను కొన్ని టైమింగ్స్ కూడా పెట్టుకున్నానండి. వ్లాగ్ వీడియో పోస్ట్ చేస్తున్నప్పుడు నైట్ టైము 1 గంట వరకు ఎడిటింగ్ చేస్తూ కూర్చున్నాను అనమాట. దానివల్ల మళ్ళీ కొన్ని రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి మా ఆయన అయితే అడ్డమైన తిట్లు తిడుతున్నారు. నీకు నిద్ర రాకపోతే అలా కూర్చోగాని నువ్వు ఫోన్ చూస్తా కూర్చోవద్దు, ఎడిటింగ్ అంతా చేస్తా కూర్చోవద్దు అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను కరెక్ట్గా 10 అయిన వెంటనే ఫోన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను వీడియో టైమింగ్స్ కూడా మార్చేసానండి. అక్క ఎప్పుడు చూసినా వీడియో టైమింగ్స్ మారుస్తూనే ఉన్నారు అని చెప్పేసి మీరు అడగవచ్చు. నాకు అర్థం కాలేదనమాట ఏ టైంలో పెట్టాలని చెప్పేసి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను 1:30కే, డైలీ 1:30కి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఫుల్ వీడియో అనేది. వ్లాగ్ వీడియో అనేది డైలీ చేస్తానా లేదా అనేది నాకు డౌటే. కాకపోతే 1:30 కల్లా వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తాను. ఇదే కన్ఫామ్గా అయితే నేను టైం ఫిక్స్ చేసేసాను. నేను అమెజాన్లో ట్రైపాడ్ అయితే నేను కొనుక్కున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర 2 ఉన్నాయన్నమాట. 2 ఇక్కడ చెన్నైలో ప్యారిస్ అని ఒక సెంటర్ ఉంటుంది, అక్కడే తీసుకొచ్చాను. చిన్నది కొంచెం రిపేర్గా ఉందన్నమాట. అటువంటిది తీసుకుందామని చెప్పేసి మా అబ్బాయిని పంపించాను, కానీ అసలు బాగానే లేదనమాట. అంటే అటువంటి టైప్ లేదు. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇటువంటిదన్నా తీసుకో అని చెప్పి అడిగాను. అక్కడేమో 550, 600 అలా ఉన్న క్వాలిటీ లేదని చెప్పి అన్నాడు అనమాట. చాలా కోట్లు తిరిగి తిరిగి చూశాడు. ఇంక తర్వాత వాడు లేదు మమ్మీ బాగాలేదని చెప్పి అన్నాడు. సో అందుకని నేను అమెజాన్లో అయితే ఈ ట్రైపాడ్ అయితే బుక్ చేశాను. నేను చాలా వీడియోస్ చూసినప్పుడు ఇది బాగుందని చాలామంది చెప్పారు. సరే ఎలా ఉంటుందని చెప్పేసి నేను బుక్ చేశానండి. 900 ఎంతో పడినట్లుంది. 50 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా ఇచ్చారు. ఇంకా చాలా బాగుందనమాట. నేను ఉపయోగించే స్టాండ్ల కంటే ఇది నాకు బాగా నచ్చింది. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను స్క్రీన్లో వచ్చేసి పక్కన మూటలు కనిపిస్తున్నాయి కదండి, ఆ మూటలన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను వాడలేని బట్టలన్నీ ఒక పెద్ద కవర్లో మూట కట్టి పెట్టేశాను అనమాట. ఒక బెడ్షీట్లో వచ్చేసి ఉతికిన బట్టలు మూట కట్టి పెట్టేశారు. నేను వెళ్ళి అవి సదరాలి. నేను ఇంకా ఈ వీడియో కోసం అని చెప్పేసి నేను పైకి వెళ్ళినప్పుడు ఈ వీడియో అయితే షూట్ చేశాను. అది తీసి పెట్టేంత ఓపిక అయితే నాకు లేదనమాట. కొంచెం నీరసంగానే ఉంది. సో ఇది వీడియో చూపిద్దామని చెప్పేసి నేను నైటీ వేసుకున్న ఈ వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టాండ్ బాగుందనమాట. ఫస్ట్ అయితే ఐడియా లేదు, మనం ఓపెన్ వీడియో తీయాలి కాబట్టి ఏదైనా ప్రోడక్ట్ తెచ్చుకుంటే మన ఓపెన్ వీడియో కోసం అని చెప్పేసి నేను వీడియో తీశాను. సరే స్టాండ్ బాగుంది, ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో చూపిస్తున్నానండి. నిజంగా చాలా చాలా బాగుందనమాట, నాకు బాగా నచ్చింది. మీకు కావాలనుకుంటే కనుక నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అమెజాన్లో ఉంది, తీసుకోండి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట. అది నాకు బాగా నచ్చింది. ఇంతకు ముందు నేను ప్యారిస్ వెళ్ళినప్పుడు ఒక పెద్ద స్టాండ్ తీసుకున్నాను, కానీ అది కొన్న దగ్గర నుంచి ప్రాబ్లమే అనమాట. చిన్న స్టాండ్ బాగానే ఉంది కానీ కొంచెం అది రిపేర్ అయిపోయింది. ఆ స్టాండ్ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. ఈ రోజైతే పెద్దగా వంటలేం నేను మన ఛానల్లో చూపించలేదు. బెండకాయ ఎగురు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఈ స్టాండ్ ఎలా ఉందనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇంకా ఈ ట్రైపాడ్ వీడియో తీసేసిన తర్వాత ఇంకా ఆకలేస్తుంది కదా అని చెప్పేసి నేను నా చిన్న కూతురు భోంచేయడానికి అయితే వెళ్ళామన్నమాట. చారు ఎక్కువగానే ఉంది, అందుకని చెప్పేసి అప్పడాలు అయితే వేపుకున్నాము. మిగతా వాళ్ళు ఎవరు అన్నం తినమని చెప్పి అన్నారు. అన్నం ఏమో ఎక్కువగానే ఉంది. చారుకు వచ్చేసి వడియాలు అయితే చాలా బాగుంటుంది కదా, వడియాలు అయిపోయినాయి అనమాట. ఇంక ఊరు వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి. ఇంకా చారు వేడి చేసుకుని అప్పడాలు వేపుకుని నేను నా చిన్న కూతురు అయితే భోంచేసామండి. ఇంకా అన్నం తినేసిన తర్వాత కొంచెం పిండి ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే అట్లేసి హాట్ బాక్స్లో పెట్టేసి ఉల్లిపాయ చట్నీ అయితే చేసేసాను. చాలామంది నేను ఉల్లిపాయ చట్నీ రెసిపీ చెప్పినప్పుడు చాలామంది అడిగారు అనమాట, ఇలా చేశానని చెప్పినప్పుడు అక్క రెసిపీ చూపించండి అని చెప్పేసి. ఇంకా ఆ రోజు మూడ్ బాగాలేదనమాట వీడియో తీయడానికి. సో అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయ చట్నీ రెసిపీ అంతా ఏం వీడియో తీయలేదండి. మామూలుగా అవన్నీ వండేసిన తర్వాత చిన్న ముక్క ఒక 2 నిమిషాలు అయితే వీడియో అయితే తీసాను అంతే. ఇంకా ఈ రోజుటి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.